కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు గానీ కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే సి నువ్వేదో ఎర్రబస్ ఎక్కి హైదరాబాద్ లోని దిగిన హీరో కాదు నువ్వు మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు యూ హ్యావ్ గ్రోన్ అప్ విత్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడే పుట్టావు అన్ని విషయాలు నీకు తెలుసు వైఆర్ యు సో కేర్డ్ ఆఫ్ పిఆర్ నీ మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు దెన్ వేర్ ఈస్ ది నీకు కనిపించింది సార్ ఇండస్ట్రీలో ఎలా అంటే సార్ మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా మేము చాలా కష్టపడి పైకి వచ్చాము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉండొచ్చా ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్ ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదే వాడి తెలుస్తుంది దాని ఎంత అనేది దిగే వరకు దిగే వరకు తెలియదు సార్ దిగాక దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు వీల్ డిస్కవర్

వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు లేకపోతే ఏదో ఒకటి యూనో ఎఫ్ట్ పిన్ పాయింట్ తప్పించి కానీ నాకు అందుకే ఒకసారి నాని గారు ఇంటర్వ్యూ చూశారు నాకు బలి అనిపించింది హీరో నాని గారు ఇంటర్వ్యూలో అన్నారు సక్సెస్ ఇస్ నాట్ డిఫైన్డ్ బై బాక్స్ ఆఫీస్ ఆర్ ఎనీథింగ్ అన్నారు సక్సెస్ ఇస్ డిఫైన్డ్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది చూసారా అదే మంచి సినిమా బాక్స్ ఆఫీస్ విల్ ఎవరు జస్టిఫై అన్నారు చాలా మంచి మాట అది అది నాకు నిజంగా ఇప్పుడు బలం అనిపించింది ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు ఆయన ఒక పెద్ద దసరా సినిమాలు చేస్తే హైనా చేస్తారు సో దాని వెనకాల మనం ఏంటంటే మన అందరికి ఏంటో ఒక ట్రాప్ లో వెళ్ళిపోతాం తెలియకుండా ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా హిట్ కొట్టాం కదా నెక్స్ట్ ఇలాంటి జ్వనాలే చేద్దాం సేఫ్ గేమ్ ఆడదాం ఎందుకు కి ఇది నచ్చింది ఆల్రెడీ వాళ్ళు మ్యాన్ఫులేట్ చేసేద్దాం చేసేద్దాం ఈ సినిమా ఉంటదాం సో అలా కాకుండా నుంచి నాకు ఆ ఛాలెంజ్ అందుకే నేను కొత్త కొత్త చెప్పడం ట్రై అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు అంటే నాని ఏ సినిమా చేసినా వెళ్తారు ఎంజాయ్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు అని ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి నాన్ నాన్నగారిని ఎదురుగుండనే ఈ ఓన్లీ టోల్డ్ ఈజ్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు బికాస్ సినిమాలు చేసుకుంటే వేసా ఇప్పుడు నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ ఎన్నో సినిమాలు చేశారు ఎన్నో ఎల్ల నుంచి ఉన్నారు ఎందుకంటే నాని గారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూసిన దగ్గర నుండి మనం రైడెన్ సినిమా చేస్తాం నాని గారితోటి అప్పుడు నాని గారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాండ్ జనంలోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు ఆయన్ని సో ఆయనకి ఏంటంటే షై ఎందుకు ఇప్పుడు యూనో కొంచెం షై షైగా ఉండేవాళ్ళు బట్ యునో ద వే హీ వాల్డ్ అస్ అన్ యాక్టర్ ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి యునో బట్ ఇట్స్ లాంగ్ జర్నీ కదండి ఇప్పుడు ఏది మనకు ఓవర్ రేట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్ ఏది ఒక రోజులో వచ్చేది ఏది ఒక రోజులో పోదు ఇదేంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతి రోజు మన మొదటి రోజే బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది మనం నార్మల్గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్లు యాక్సెప్ట్ చేశారు కదా అని బట్ అలా నువ్వు దాన్ని ఏమైనా ఇన్స్పిరేషన్ నా చూసుకున్నా సరే సార్ నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను నేను ఎంతో సక్సెడ్ అనేది సెకండరీ గానీ ఫస్ట్ చూసుకుంటే అల్లుడిశాను ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేశారు కొత్త పెద్ద హీరోన్ చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్మ్ ఫీడి నేను చాలా లో బడ్జెట్ లో భీమ శ్రీనివాస్ గారి తోటి పెద్ద డైరెక్టర్ కాదు అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కదా చేశా థర్డ్ మళ్ళీ ఫోర్ సాక్ష్యం సాక్ష్యం అవును కూడా పంచభూతాల మీద కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్ ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాను దాని రీచ్ వేరే ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు నా అంత కంటెంట్ బేస్ చూస్తాం మీకు సినిమా మీకు విజువల్ గా మంచి ఫీస్ట్ ఇవ్వాలని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా మన అనిల్ రాపుడు గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా చాలా ఇష్టం ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తున్నాలో చాలా నోవల్ పాయింట్ ఉంటుంది అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యాం నవ్వాం కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్ సినిమా చూడం కానీ మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను నాకు యాక్టివ్ ఇచ్చిన గురువు నిన్న సౌరభ్ సత్యదేవ్ గారికి గారికి అరుణాభిక్షు గారికి ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందో సినిమాలు యాక్ట్ చేస్తున్నా వాళ్ళిద్దరు గురుదక్షణ కింద ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు జస్ట్ వాళ్ళతో యాక్టర్ ఒక సాటిస్ఫాక్షన్ అదే లేదు గురువు తోటి నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఒక ఫీల్మెంట్ ఒక లైఫ్ సర్కిల్ లాగా కరెక్ట్ వాళ్ళతో యాక్ట్ చేయటం అర్ణబిక్షంగా యాక్ట్ చేయడం సౌరభ్ గార్త్ యాక్ట్ చేయటం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందండి నాకు అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసుకోవాలనుకో చాలా ప్రీచిగా మీకు చాలా ప్రీచి అనిపించవచ్చు కానీ అదే అంటే ఒక చెప్పే ఒక నావెల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ఫుల్ గా చెప్పి దాని రీచ్ ఇంకా ఎక్కువ అని నా ఒపీని ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సాక్షల్ లాంటిది కూడా నాకు అలా అనిపించింది కావచ్చు వన్ డే లో జరిగే థ్రిల్లర్ సీత ఒక ఇన్నోసెన్స్ బాయ్ రాక్షసుడు చిన్న పిల్ల యూనో చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరిత అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు ఎంత గొప్ప మాట ఇచ్చారు మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే యునో ఇట్స్ వెరీ మోస్ట్ డేంజరస్ అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తారు చెప్పండి అవును సో మేము అందుకే పాయింట్ కూడా మేము చెప్తే నేను నా వీడియో చెప్పా చిరంజీవి గారి లాంటి మహాన్ ఐకన్ ఆఫ్ ఇండియన్ సినిమా ఈ సినిమా మరి ఇక్కడ మనం చూడలేదు సార్ మరి మంది మనం ఇన్ని సినిమాలు చూస్తున్నాం సో అండ్ సో కాల్ క్రిటిక్స్ అంటాం సో అండ్ సో కాల్ ఇన్ని అంటాం కదా అంటే మన ఆడియన్స్ క్రిటిక్స్ ఉన్నారు అన్ని చోట క్రిటిక్స్ ఉన్నారు వాళ్ళు చూసిన పాయింట్ కూడా మనం మన సో కాల్ మీడియాలో ఉన్న క్రిటిక్స్ కూడా అది మీకు మీకు అర్థమైందా సార్ అర్థమైంది ఇప్పుడు కొంతమంది చూస్తున్నా కొంతమంది చూడట్లేదు మరి అది చిరంజీవి గారు చెప్పేంత వరకు మీకు అసలు పాయింట్ కూడా ఉందని కూడా తెలియదు మరి ఎలా ఎలా హౌ కెన్ వీల్ ఒపీనియన్స్ హౌ డస్ ఇట్ యు నో ఇట్ సో బికేమ్ సో ఇంపార్టెంట్ కరెక్ట్ కరెక్ట్ అంటే ఇప్పుడు జనానికి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి